Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఎమ్మీగా బీరకాయ కర్రీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఎప్పుడూ ఒకలా కాకుండా కొంచెం కొత్తగా ఎలాగ ట్రై చేయండి, చాలా రుచిగా వస్తుంది. అలాగే ఇది వేడివేడి అన్నంలోకి, చపాతీ రోటీస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ కరెక్ట్ వరకు కూడా ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి కొంచెం జీలకర్ర, అలాగే దీంట్లోకి కొన్ని ఆవాలు వేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా మనం వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ముందుగానే ఒక రెండు టొమాటోలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఈ కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు వేసుకుని ఒక్కసారి మొత్తం కూడా కలిపేసుకొని మనం వీటిని కూడా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై అవ్వనివ్వాలి ఈ టొమాటో ముక్కలను కూడా. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. కలుపుకొని మరికొంచెం సేపు వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి లైట్గా వాటర్ యాడ్ చేశాను. వాటర్ వేసుకొని ఒకసారి కలిపేసి మరి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇక ఇంకో సైడు ఇక్కడ నేను కొంచెం ఒక చిన్న కప్పు కర్డ్ తీసుకున్నానండి, ఫ్రెష్ కర్డ్. సో దీన్ని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి, ఉండలుగా ఏమీ లేకుండా కలిపేసుకుని ఇక ఫ్రై అయిపోయిన ఈ టొమాటోలోకి వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. కలుపుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలాగ వేసుకోవటం వల్ల మనం చేసే ఈ బీరకాయ కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇక చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ముందుగానే ఒక రెండు బీరకాయలని పీల్ ఆఫ్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఈ కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేస్తున్నాను. ఒకవేళ మీకు ఫ్రెష్ బీరకాయలు కాకపోతే కొంచెం ముదురుగా ఉన్నాయి అనుకుంటే ఫ్రై చేసుకోవాలండి. ఇవి లేత బీరకాయలు కాబట్టి ఇక్కడ నేను ఫ్రై ఏమీ చేయలేదు ముందుగానే. ఇక్కడ నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని డైరెక్ట్గా వేసానండి. ఒకసారి ఇలాగ మొత్తం కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మూత పెట్టేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఒక టెన్ మినిట్స్ వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చక్కగా బీరకాయ ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇక ఇప్పుడు దీంట్లోకి వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. మనకి కర్రీ అనేది ఇలాగ చేసుకోవటం వల్ల చక్కగా గుజ్జులాగా మంచిగా వస్తుందండి. చక్కగా గ్రేవీగా చాలా బాగుంటుంది. ఇక అంతేనండి. ఇప్పుడు ఒకసారి స్టవ్ ఆపేసుకొని చూసుకుందాము. చక్కగా మనకి ఇక్కడ మంచిగా మనకి కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.